పవర్ లేదనమాట, వర్షం పడుతుంది మాకు బాగా. అయితే చంద్రబాబు నాయుడు గారు నిన్న పోసిబాబుతో కలిసి ఒక ఊరికి జర్నీ చేశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి డప్పు కొట్టారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక పాపకి పేరు పెట్టారు. అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఈ డప్పు కొట్టేదేదో 30-40 ఏళ్ళ నుంచి కనుక కొడుతూ ఉంటే మీతో పాటు అన్ని పార్టీల వాళ్ళు ఇలా ఒక కులాన్ని పేరు పెట్టి పిలవటం కూడా అవమానించే స్థాయి అనేది ఇంకా కొనసాగేది కాదేమో. ఈ కార్యక్రమాన్ని నేను తప్పు పట్టట్లేదు, కానీ మనము చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళని అదే పనిగా మన ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తూ ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతూ ఉంటారు. అటు జగన్మోహన్ రెడ్డి కానీ అంతకుముందు వాళ్ళు కానీ ఏదో ఈ ఒక్కరోజు మనం డప్పు కొట్టగానే వాళ్ళని ప్రేమగా చూస్తున్నట్టు. నేను ఇక్కడ చంద్రబాబు గారిని విమర్శించట్లా, చాలా ఓపెన్ హార్ట్తో జీరో స్టేట్ ఆఫ్ మైండ్తో మాట్లాడుతున్న మాట ఇది. ఇప్పుడు ఆ మైకు పెట్టి మాట్లాడించటము, చుట్టూ వీడియోల చేత చిత్రీకరించటము, ఇవన్నీ కూడా మన రాజకీయ స్ట్రాటజీలో ఒక భాగమే కదా. మీ మనసులో నిజంగా అందరి పట్ల ఆదరణ ఉంటే ఓకే, అందరికీ ఇది అంటే ఇప్పుడు జరిగింది ఆయనది కాబట్టి నేను ఆయన గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారైనా నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అని గుండెలు బాదుకున్నాడు కదా ఆయన కూడా. ఆయనకైనా రాబోయే తరం నాయకులకైనా ఎవరికైనా సొసైటీలో అందరూ మనుషులే, చిన్న చితక. అయితే నాకు నచ్చింది ఏంటంటే ఇప్పుడు పేదలకి గడప గడప ఏదో ప్రోగ్రాం పేరు పెట్టి నిన్న పెన్షన్ ఇస్తున్నప్పుడు పేదవారికి పెన్షన్లు ఇస్తున్నాం కాబట్టి చీప్గా చూడొద్దండి అని చెప్పడం నచ్చింది. అంతే కదా మరి, మనం ఏదో మన జేబులో డబ్బు ఇస్తున్నట్టు ఇదిగో తీసుకో ఈ 4000 అన్నట్లు కాకుండా గౌరవంగా ఇవ్వాలి డబ్బులు ఇచ్చేటప్పుడు. అది మన బాధ్యత. సామాజిక పింఛను అని పేరు పెట్టింది దానికి, అందుకే సామాజిక బాధ్యత కాబట్టి. నిన్నటి తాలూకా ప్రోగ్రాం చూస్తే అనిపించింది అనమాట. బై.